రైతు సోదరులకు నమస్కారం. మాది మల్లికార్జున సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్, నర్సంపేట, వరంగల్ జిల్లా, నర్సంపేట మండలం వస్తుంది మాది. మన షాప్ వచ్చేసి అరవింద టాకీస్ ఆపోజిట్ ఉంటుంది మల్లికార్జున సీడ్స్. మన దగ్గర మేజ్ వచ్చేసి ఆర్దోర్ కంపెనీ సహ్యాద్రి 101, యునికార్న్ 1110. ఈ రెండు వెరైటీస్ ఏంటంటే వర్షాకాలానికి కానీ యాసంగి కానీ రెండు రకాల పంట వాతావరణానికి యూజ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే విల్ట్ రాదు. ఎంత అధిక వర్షపాతం ఉన్నా కూడా ఎటువంటి భూమిలోనైనా విల్ట్ రాదు. సెకండ్, విల్ట్ రాదు, కంకి కూడా ఘనంగా పెడుతుంది. ఆ కంకి ఘనంగా పెట్టడం ఒకటిగాను, ఏదైతే బెండు కొస వరకు ఉందో ఆ బెండు కొస వరకు గింజ వస్తుంది. సైజు కూడా ఒకటే యూనిఫామ్లో ఏదైతే గింజ ఉందో స్టార్టింగ్ గింజ నుంచి మళ్ళీ ఎండింగ్ గింజ వరకు ఒకటే యూనిఫామ్ ఉంటుంది. ఈ రెండు రకాలు యాసంగికి కానీ వర్షాకాలానికి కానీ రెండు పంటలకు ఇవి ఉపయోగించుకోవచ్చు రైతులు. వర్షాకాలానికి 30 క్వింటాలు వస్తుంది ఈజీగా, 25 నుంచి 30 క్వింటాలు వస్తుంది. 40 యాసంగి మాత్రం ఖచ్చితంగా 40 క్వింటాలు రీచ్ అవుతుంది. అది ఎటువంటి రైతు అంటే కొంచెం పెట్టుబడి తక్కువ పెట్టిన రైతైనా ఎక్కువ పెట్టిన రైతైనా గింజ మాత్రం యూనిఫామ్ వస్తుంది, రెండు సేమ్ వస్తాయి. 40 క్వింటాలకు ఖచ్చితంగా మనం గ్యారంటీ ఇవ్వగలుగుతాం ఈ రెండు వెరైటీస్కి. ఏది యాసంగిలో. వర్షాకాలంలో మాత్రం 25 నుంచి 30 క్వింటాలు భూమిని బట్టి రైతుని బట్టి ఒక క్వింటాల్ అటు ఇటు పెరుగుతూనే ఉంటుంది. విల్టు మాత్రం ఖచ్చితంగా పక్కా రాలేదు. రైతు సోదరులకు అధిక దిగుబడి అధిక లాభం కావాలంటే మీకోసం వచ్చింది ఆర్దోర్ కంపెనీ వారి యునికార్న్ 1110, సహ్యాద్రి 101. ఒకవేళ మీకు ఈ వెరైటీస్ ఈ రెండు రకాలు కావాలంటే మల్లికార్జున సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్, నర్సంపేట, జిల్లా వచ్చేసి వరంగల్, మండల్ వచ్చేసి నర్సంపేట, అరవింద టాకీస్ ఆపోజిట్ ఉంటుంది మన షాపు. మన షాప్ నెంబర్ వచ్చేసి 7780735792.